Welcome back to my channel Kalpana families. నేనైతే ఈరోజు ఎండు చేపలు ఎలా వండాలో చెప్తానండి. మనం ఎన్ని ఎన్ని చేపలు తీసుకుంటామో అన్ని అయితే ఒక కళాయిలో కానీ దేనిలో కడుక్కుంటామో అందులో వేసుకోవాలి. వేడి నీళ్ళు మరిగించుకోవాలండి. చాలా వేడిగా ఉంటే చాలా నీట్గా క్లీన్ అవుతాయి. నేనైతే కెట్లీలో పెట్టేశాను వేడి నీళ్ళు. చాలా వేడిగా ఉన్నాయి కాబట్టి నేనైతే చెయ్యి అయితే పెట్టట్లేదు. దానికోసం అయితే నేను గరిటతో కలుపుతాను. నీళ్ళు అనేది వేసుకుంటే చాలా నీట్గా క్లీన్ అవుతాయండి. ఎప్పుడైనా సరే ఎండు చేపల్లో అసలు దానికి ఉన్న చెత్త ఎక్కువ చాలా ఎక్కువగా ఉంటుంది. ఎప్పుడైనా సరే మీరు ఇలా కడుక్కుంటే అసలు స్మెల్ కూడా ఉండదు, నీసు వాసన కూడా ఏమీ ఉండదు. ఒక నాలుగైదు సార్లు అయితే కడుక్కోవాలి నీట్గా. చెప్పినట్టుగానే వండితే అస్సలు నీసు స్మెల్ కూడా ఉండదండి. నీళ్ళు అయితే వెంట వెంటనే బయటికి పారేసి కొత్త నీళ్ళతో అయితే ఒక నాలుగైదు సార్లు అయితే కడుక్కోవాలి. ఆ నీళ్ళు అనేవి తెల్లగా వచ్చే వరకు వాటికి ఉన్న ఇంకేమైనా ఉంటే మొత్తం చేతితో నీట్గా క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకొని కడుక్కుంటే అసలు నీసు స్మెల్ కూడా ఉండదు. నేనైతే అలాగే కడుక్కున్నాను, మీరు కూడా అలాగే చేయండి. ఎంత నీట్గా వచ్చాయో ఒకసారి చూపిస్తాను చూడండి. ఇదిగోండి, కావలసినవి నేను చూపిస్తానండి. నేనైతే టమాటాని ఒక నాలుగైదు టమాటాలని మిక్సీ జార్ అయితే తీసుకొని పట్టుకున్నాను. తర్వాత కొంచెం చింతపండు కూడా నానబెట్టుకున్నాను. అలాగే వెల్లుల్లిపాయలు, అల్లం, కరివేపాకు, ఉల్లిపాయలు అన్నీ కట్ చేసుకున్నాను. స్టవ్ అయితే ముట్టించుకోవాలి. కళాయి పెట్టుకొని నూనె ఒక నాలుగైదు స్పూన్లు వేసుకొని జీలకర్ర, అల్లం, ఆవాలు ఈ మూడు కూడా రెండు నిమిషాలు వేగాలండి. తర్వాత అయితే అల్లం వేసుకున్నాను. అల్లం వేసుకున్నాక కరివేపాకు కూడా వేసుకోవాలి. పచ్చిమిర్చి, కరివేపాకు అన్నీ ఏటేటి వేసుకుంటున్నామో అన్నీ కూడా నేను చూపించినవి వేసుకోవాలండి. వేసుకొని ఒక రెండు నిమిషాలు అయ్యాక ఉల్లిపాయలు కూడా వేసుకోవాలి. ఉల్లిపాయలు అనేవి గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేగనివ్వాలండి. ఇలాగ వేగనివ్వాలి. గోల్డెన్ కలర్ వచ్చే వరకు దోరగా వేయించాలి. ఉల్లిపాయలు వేగిన తర్వాత మనం కడిగి పెట్టుకున్నాం కదా ఎండు చేపలు, అవి అయితే వేసుకోవాలి. కొంతమంది అయితే నూనెలోనే పసుపు వేసి వేపుతారు, అలా కూడా వేసుకోవచ్చు. ఇలాగైతే చాలా ఈజీ ప్రాసెస్ అండి నేను చెప్పేది. ఇలాగైతే కొంచెం పసుపు వేసి తాలింపులో ఇలా ఒక రెండు ఒక ఐదు నిమిషాల పాటు అలా సిమ్లో పెట్టి వేయించుకోవాలి. పసుపు వేసిన తర్వాత ఒక రెండు నిమిషాల పాటు మనం ఎలా కలుపుకున్నా అవి విరిగిపోవడం అనేది ఉండదు. కరిగిపోవడము, విరిగిపోవడము ఎండు చేపలకి ఉండనే ఉండదండి. అందుకోసం అయితే మనం నూనెలోన సపరేట్గా వేపవసరం లేదు. ఇలా తాలింపు వేగాక ఇలాగ వీటిని వేపుకుంటే సరిపోతుంది. ఒక ఐదు నిమిషాలు వేగితే చాలు. మనం మిక్సీ పెట్టుకున్న టమాటా అనేది వేసుకోవాలి. మనం వాటిని సపరేట్గా తీయవసరం లేదండి. అలా మిక్సీ పట్టుకున్న పేస్ట్ అనేది మనం పేస్ట్ పెట్టుకున్నాం కదా మిక్సీ టమాటాలని, ఆ టమాటాల పేస్ట్ అనేది వేసుకోవాలి. వేసుకొని ఒక రెండు నిమిషాలు అయ్యాక ఈ చింతపండు గుజ్జు కూడా మన పులుపుకు తగ్గట్టు వేసుకోవాలి.
ఎంత పులుపు తింటామనేది అలా వేసుకోవాలండి. మీరు ఎంత తింటారో అలా వేసుకోండి. చారులా కావాలంటే కొంచెం ఎక్కువగా వేసుకోవచ్చు. నేనైతే కొంచెం జ్యూస్ లాగే పెడుతున్నాను, మరీ ఎక్కువ చారులా కాకుండా. మనకి రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకున్నాను. తర్వాత అయితే కారం వేసుకుంటున్నాను. మీకు ఎంత కారం సరిపోతుందో అంత కారం వేసుకోండి. కారం వేసుకున్న తర్వాత నేను అన్నీ కలిపి మసాలా అయితే ప్రిపేర్ చేశాను కదా, ఆ మసాలా అనేది ఒక రెండు టీ స్పూన్ల వరకు వేసుకుంటున్నాను ఇప్పుడే. ఎందుకంటే అది ఉడికినప్పుడు వేసుకుంటేనే చాలా టేస్టీగా ఉంటుంది. లేకపోతే లాస్ట్లో వేస్తే ఆ స్మెల్లే వస్తుంది మనకి కూరకి. అందుకోసం అయితే నేను ఎప్పుడు కూడా కూర ఉడుకుతున్నప్పుడే వేసేస్తే వేసుకోవాలి. మొత్తం చింతపండు పుల్ల వేసుకున్న తర్వాత నీట్గా వచ్చే వరకు ఉంచుకోవాలి. ఒక ఐదు నిమిషాలు పది నిమిషాల వరకు మూత పెట్టుకొని ఉంచుకోవాలి. మూత తీసి చూసేసరికి ఇలా దగ్గర అయ్యే వరకు ఉంచుకోవాలండి. దగ్గరగా అయ్యే వరకు మనకి ఎలా నచ్చితే అలాగ వండుకోవచ్చు అనమాట. వీటిని చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇలాగ నేనైతే ఇలాగైతే ఆపుకుంటే సరిపోతుంది పులుసు కావాలనే వాళ్ళకి. నేనైతే జ్యూస్ కావాలి కాబట్టి ఇంకొంచెం సేపు అయితే ఉంచాను. నేనైతే ఆపేస్తున్నానండి. రెడీ అయిపోయింది ఎండు చేపలు టమాటా జ్యూస్తో. చాలా టేస్టీ. ఇలా ఎంతమందికి రాదో ఒకసారి ఇలా ట్రై చేయండి. చాలా ఈజీ ప్రాసెస్. నేను చెప్పేది కూడా చాలా ఈజీగా ఉంటుంది. కొన్ ఎన్నో స్టైల్లో చేయొచ్చని మీకు కూడా తెలుస్తుంది. మేమైతే ఇలాగే చేస్తాము. Thank you.